లేదు పని చెప్పేసేటువంటి వార్త వార్త ఏదైతే ఉందో చాలా బాధ కలిగించేటువంటి వార్త ఎందుకంటే ఈ మధ్య కాలంలో అనేక సందర్భాల్లో ఆయనతో అనేక విషయాలు షేర్ చేసుకున్నాము అలాగే అనేక సైద్ధాంతిక పరమైనటువంటి అంశాలు కూడా ఆయన చర్చ చేసేటువంటి ఆ వ్యక్తి ఆయన లోటు ఏదైతుందో అది కూర్చడం సాధ్యమయ్యేది కాదు కాబట్టి ఆయన యొక్క మంత్రికి పార్టీ హైదరాబాద్ జిల్లా కమిటీ తరఫున నివాళులు లభిస్తూ ఆయన నుండి ఒక రెండు మూడు లక్షణాలు మనం కార్యకర్తలు నేర్చుకోవాల్సినటువంటివి ఉన్నాయి ఒకటి సిద్ధాంతం పట్ల చాలా స్పష్టత కుటుంబం నుండి కానీ బయట నుండి కానీ ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా నమ్మినటువంటి సిద్ధాంతం ఏది ఉందో దానికోసం నిబద్ధతగా నిలబడాలి అనేది ఆయన జీవితకాలంలో ఆచరించి పెట్టారు దాంతోపాటు పని చేయడం ఎట్టి పరిస్థితులలో ఏవో చిన్న చిన్న ఆటంకాలు కానీ చిన్న చిన్న సమస్యలు కానీ చూపెట్టి మనం పనిచేయకుండా ఉండకూడదు వయసుతో కూడా సంబంధం లేదు లేదు వనరులతో కూడా సంబంధం లేదు మనం పార్టీ కోసం పనిచేయాలి అని చెప్పేసి గట్టిగా అనుకొని ఆ రకమైనటువంటి కృషి చేయాలి అని చెప్పేసి దాంట్లో ఆయన మనకు ఆదర్శంగా నాకు అనిపిస్తారు కాబట్టి సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టేటువంటి దాంట్లో రాజీ లేకుండా ఎట్లా పనిచేయాలి ఆయన జీవితం మనకి నేర్పినటువంటి పాఠం కాబట్టి అందరం కూడా ఆయన నుండి అలాంటివి ఏవైతే లక్షణాలు ఉన్నాయో వాటిని నేర్చుకొని మన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం కృషి చేయడమే ఆయనకు నిజమైన నివాళి అవుతుంది అని చెప్పేసి భావిస్తూ మరోసారి వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ వారికి ఘన నివాళి అర్థిస్తూ మేము